ఇక్కడ మరి హర్యానా పరిస్థితి ఏంది? హర్యానా రైతు ఉద్యమంలో చాలా కీలకమైన పాత్ర పోషించిన రాష్ట్రం.
అవును అవును
మరి ఆ రాష్ట్రంలో కూడా లాస్ట్ టైం మొత్తం సెంటు పర్సెంట్ బీజేపీ అనుకుంటా, పదికి పది.
పదికి పది. అవును,
మరి ఇప్పుడు ఎట్లా ఉందో పరిస్థితి?
అసలు ఢిల్లీ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది హర్యానా గురించి. ఎందుకంటే క్యాపిటల్ సిటీ పక్కన ఫైనాన్స్ అంటే ఆర్థిక పరమైన అనేక కంపెనీలు, ఫ్యాక్టరీలు పెద్ద ఎత్తున అంగు ఆర్భాటం ఉన్న ప్రాంతం హర్యానా. సో హర్యానాలో లాస్ట్ టైం ఎలక్షన్స్ లో పది సీట్లకు గాను పది సీట్లు బీజేపీనే గెలిచింది. కానీ ఈసారి ఒక రెండు సీట్లు మాత్రమే బీజేపీ పోటీ ఇవ్వగలుగుతుంది, మిగతా ఎనిమిది సీట్లు పోతాయి అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఆ రెండు సీట్లు కూడా గెలిచే అవకాశం లేదు, కానీ కొంచెం పోటీ ఇస్తున్నది. మిగతా ఎనిమిది సీట్లు పోటీ ఇచ్చే అవకాశమే లేదు.
ఏ రెండు సీట్లు అవి?
ఒకటి కర్నాల్ అనే ఒకటి ప్రాంతం, ఒక సీట్ ఉంది. అలా అక్కడ మాజీ ముఖ్యమంత్రి రెండు సార్లు ముఖ్యమంత్రి చేశాడు మనోహర్ లాల్ ఖట్టర్.
ఖట్టర్.
సో ఖట్టరే స్వయంగా ఆ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. తర్వాత కురుక్షేత్ర రెండోది. సో కురుక్షేత్రకు సంబంధించి కూడా ఇప్పుడు సైని ముఖ్యమంత్రిగా ఎవరైతే బీజేపీ మార్చిందో తను ఇంత ముందు అక్కడ ఎంపీగా గెలిచిన క్యాండిడేట్, ఇప్పుడు ఆయన గెలవటంతో అది ఖాళీ అయిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న parliament elections లో నవీన్ నవీన్ మిట్టల్ ని పెట్టారు వాళ్ళు, జిందాల్ కంపెనీ యజమాని. అంటే ఎంత పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారో ఆ రెండు సీట్ల కోసం అనేది అర్థమవుతుంది మనకి.
మొత్తం కార్పొరేట్ దిగ్గజం నవీన్ మిట్టల్ అంటే జిందాల్ కంపెనీ ఓనర్,
అవును, పెద్ద ఎత్తున కోటీశ్వరుడు, శతకోటీశ్వరుడు, అట్లాంటి వ్యక్తిని కూడా ఇవాళ ఎంపీ క్యాండిడేట్ గా పెట్టుకున్నది బీజేపీ కురుక్షేత్రలో.
శతకోటీశ్వరుడు. అవును.
వాస్తవం కురుక్షేత్రలో కురుక్షేత్రమే జరుగుతుంది. కురుక్షేత్రలో ఆప్కి మొత్తము పది స్థానాల్లో అక్కడ కూడా పొత్తు కుదిరింది. వాస్తవంగా ఆప్ పార్టీ హర్యానాలో కూడా కీలకమైన పార్టీగా ఉంది. అక్కడ కూడా కాంగ్రెస్ ఆప్ కలిపి పొత్తులో ఉన్నాయి. తొమ్మిది సీట్లకు కాంగ్రెస్ చేస్తే ఒక సీటు మాత్రమే ఆప్ పోటీ చేస్తుంది, అది కూడా కురుక్షేత్రాలో. సో కురుక్షేత్రాలో ఆపు ఒక సామాన్యుడికి, ఒక న్యాయవాదికి టికెట్ ఇస్తే ఒక కార్పొరేట్ దిగ్గజానికి బీజేపీ టికెట్ ఇచ్చింది. సో అక్కడ వార్ వన్ సైడ్ జరిగే పరిస్థితి కనిపిస్తుంది. అనేక సార్లు అక్కడ బీజేపీ గెలిచిన చరిత్ర ఉన్నా కానీ పెద్ద ఎత్తున అక్కడ ఒక వ్యతిరేకత కనిపిస్తా ఉంది. కాబట్టి కురుక్షేత్రంలో కూడా గెలవడానికి బీజేపీ నానా కష్టాలు పడాల్సిన ఒక పరిస్థితి ఉంది. తర్వాత మనోహర్ లాల్ ఖట్టర్ విషయంలో కూడా ఈయన్ని కూడా ఒక యువకుడు ఓడిస్తాడని ఇప్పుడు పెద్ద ఎత్తున మీడియాలో చర్చ వస్తుంది.
యువకుడు ఎవరా యువకుడు?
ఎస్, ముప్పై సంవత్సరాల యువకుడు ఓడించబోతున్నా అనేది ఇప్పుడు మీడియాలో. ఇప్పుడు బుద్ధి రాజా అనే ఒక వ్యక్తి, వాస్తవంగా మనోహర్ లాల్ ఖట్టర్ సీఎం గా ఉన్నప్పుడు స్టూడెంట్ లీడర్ గా ఉన్నాడు ఈయన, N S U Congress wing student leader గా ఉండి మనోహర్ లాల్ ఖట్టర్ డిగ్రీ ఫీజుల విషయంలో చేసినప్పుడు ఆయన గెరావ్ చేసి కాన్వాయ్ని అడ్డుకుంటే ఈయన ఏడు సంవత్సరాలు జైల్లో పెట్టాడు.
సీఎం. ఏడు సంవత్సరాలు జైలు వచ్చిన ఒక విద్యార్థి నాయకుడు ఇవాళ మనోహర్ లాల్ ఖట్టర్ మీద ఎంపీగా పోటీ చేస్తుండు. సో గెలుస్తాడు అనేది ఇప్పుడు కనిపిస్తుంది. వాస్తవం కూడా ఆ ఇప్పుడు ఇవాళ జరిగిన పోలింగ్ శాతాన్ని బట్టి చూస్తే, లేదా అక్కడ ఉన్న ప్రచార సరళిని బట్టి చూస్తే అక్కడ వస్తున్న ఖట్టర్కి తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇంతకుముందు మహిళల మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. తర్వాత ఆయన ఆయన ఫేస్ చూస్తే ఓట్లు పడవనే ఆయన్ని చివరికి ముఖ్యమంత్రిగా బీజేపీ మార్చుకున్న పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తా ఉంది. అక్కడ ప్రధానంగా ముగ్గురు ఎవరైతే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ మధ్య కాలంలో వాళ్ళు బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నారు. వాళ్ళు డైరెక్ట్ ఈ బోధిరాజాకే సపోర్ట్ చేస్తున్నారు, ఆ కాన్స్టిట్యూన్సీ చెందిన సంబంధించిన ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు వాళ్ళు. కాబట్టి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంది, తర్వాత మిగతా ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంది, ఆప్ సపోర్ట్ ఉంది. అంతిమంగా ఆ సి ఆ మాజీ సీఎం ను కూడా ఓడించబోతుండ అనేది క్లియర్. కాబట్టి వస్తున్న ట్రెండ్స్ చూస్తే మనకి జరుగుతున్న ప్రచారాన్ని బట్టి అక్కడ పదికి పది సీట్లు గెలవటం అనేది బీజేపీకి అసాధ్యం అనేది అర్థమైపోతుంది. ఎంత పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసినా, అక్కడ ముఖ్యమంత్రులు మార్చినా, లేదు అక్కడ ఒక విషయాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అక్కడ జాట్ల ఇష్యూ, రైతు ఇష్యూ కీలకమైంది. ఎందుకు బీజేపీ అంత ఈజీగా ఓడిపోదు, కానీ ఎందుకు ఓడిపోతుంది అంటే ప్రధానంగా జాట్ సామాజిక వర్గమే ఎక్కువ రైతులుగా ఉన్నారు. అక్కడ రాజకీయాన్ని శాసించేది మొత్తం జాట్లే. సో రైతు ఉద్యమంలో కీలకమైనది హర్యానా. ఎంఎస్పి విషయంలో వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. తర్వాత పంటలకు సంబంధించిన గిట్టుబాటు ధర కాదు, తర్వాత మార్కెట్ల కోసం వాళ్ళు పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. చనిపోయిన రైతులకి నష్టపరిహారం ఇవ్వాలని వాళ్ళు ఉద్యమం చేశారు. ఆ జాట్ సంబంధించిన నాయకత్వం ఏతుందో ఆ జాట్లను పట్టించుకోవట్లేదు బీజేపీ అని ఒక తీవ్రమైన అసంతృప్తి జాట్లలో వచ్చింది. అందుకే ఓబీసీ క్యాండిడేట్ ని సైనిని తీసుకొచ్చి వాళ్ళు ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టి ఓబీసీ వర్సెస్ జాట్లుగా ఇప్పుడు హర్యానా ఎలక్షన్ జరగబోతున్నాయి. సో ఆ రకంగా చూసినా కానీ అది బీజేపీకి తీవ్రమైన నష్టాన్ని కలగజేస్తుంది. అంతిమంగా వాళ్ళు బీజేపీ అక్కడ ఓడిపోవటానికి కారణం ఏది ప్రభుత్వమే. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు కూలిపోయే పరిస్థితిలో ఉంది.
అవును, మద్దతు ఉపసంహరించుకోవడంతో ఒక పరిస్థితి క్రిటికల్ గానే ఉంది.
వాస్తవంగా ఇప్పుడు ఫ్లోర్ టెస్ట్ పెడితే ఫ్లోర్ టెస్ట్ పెడితే బల పరీక్షలో నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఫ్లోర్ టెస్ట్ జరగట్లేదు, కానీ జరిగితే అక్కడ బీజేపీ గవర్నమెంట్ కూలిపోద్ది, అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది. కాబట్టి అక్కడ ఈ రైతుల జాట్ల సమస్య ఒకటైతే, రెండు అగ్నిపథ్ స్కీమ్ కూడా యువ యువ యువకుల్లో పెద్ద ఎత్తున అసంతృప్తి కల్పించింది బీజేపీ మీద. ఎందుకంటే ఎక్కువ శాతం మన సైనికులు ఆర్మీలోకి పోయే దాంట్లో హర్యానా రాష్ట్రం నుంచి ఎక్కువ మంది యువకులు ఉంటారు. ఈ అగ్నిపథ్ స్కీమ్ ను కూడా అంటే సైనిక వ్యవస్థను కూడా కార్పొరేట్ స్థాయికి దిగజార్చారు, ప్రైవేటీకరణ వైపు తీసబోతారు. ఈ స్కీమ్ వల్ల తీవ్రమైన నిరసనలు వచ్చిన రాష్ట్రాల్లో హర్యానా కూడా ఒకటి. కాబట్టి దీని పట్ల కూడా తీవ్రమైన వ్యతిరేకత అక్కడ ఉంది. రైతాంగం వ్యతిరేకత ఉంది, తర్వాత యువకుల్లో వ్యతిరేకత ఉంది, మహిళల పట్ల కట్టర్ వ్యవహరించిన ఆ ఏదైతే అప్పుడు పెద్ద ఎత్తున వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. తర్వాత మనకు గుర్తుండాల్సింది అంటే రెజ్లర్ల ఆందోళన జరిగింది మనకి ఢిల్లీలో. ఆ రెజ్లర్లు ఎక్కడ చెందిన వాళ్ళు? హర్యానాకు సంబంధించిన రెజ్లర్లు.
సో వాళ్ళ పట్ల కూడా బీజేపీ సరైన న్యాయం చేయలేదు, మహిళల పట్ల తీవ్రంగా వ్యవహరించింది బీజేపీ అని ఒక అసంతృప్తి కూడా హర్యానాలో ఉంది. కాబట్టి ఓవరాల్ గా మొత్తంగా చూసినప్పుడు వాళ్ళ హర్యానాలో బీజేపీ గెలిచే అవకాశం లేదు. పదికి పది సీట్లలో ఖచ్చితంగా ఓడిపోద్ది అనేది ఇప్పుడు పోలింగ్ సరళిని బట్టి కానీ, అక్కడ ఉన్న ప్రచార సరళిని బట్టి కానీ, మీడియాలో వస్తున్న అప్డేట్ ని బట్టి కానీ మనకు స్పష్టంగా అర్థమవుతుంది.